హలో గాయ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆ వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Hello guys, welcome to our channel R S Creations. ఈరోజు మనం తెలుసుకోబోయే వ్యక్తి ఎవరు అంటే పాస్టర్ జాంగ్ రాక్ లీ. ఈయన సౌత్ కొరియా క్యాపిటల్ సోల్లోని జూసరాంగ్ కమ్యూనిటీ చర్చ్లో పాస్టర్. ఈయన గొప్పతనం ఏమిటి అంటే ఈయన పదకొండు సంవత్సరాలలో సుమారు పదహారు వందల మంది పిల్లల్ని కాపాడారు. అది ఎలా అని అనుకుంటున్నారా? దాని గురించి మనం ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాం. పాస్టర్ జాంగ్ రాక్ లీ తన జీవితంలో ఎంతోమంది తమ పిల్లల్ని పెంచుకోలేక రోడ్డు పక్కన చెత్త కుప్పలో వదిలేయడం చూసి చాలా చెలించిపోయారు. దానికి కారణం ఏంటని ఆలోచించగా ఆయనకు తెలిసింది ఏంటి అంటే చాలామంది తమ పిల్లల్ని పెంచలేక అలా చేస్తున్నారని, వారిలో టీనేజ్లోనే తల్లులు అయిన వాళ్ళు చాలా ఎక్కువ మంది అని తెలుసుకున్నారు. ఈ ప్రాబ్లంకి ఆయన తీసుకువచ్చిన సొల్యూషనే డ్రాప్ బాక్స్. ఈ డ్రాప్ బాక్స్ ద్వారా తల్లులు తమ పిల్లల్ని ఐడెంటిటీ చెప్పకుండా వదిలి వెళ్ళడానికి దారి చూపారు జాంగ్ రాక్ లీ. పిల్లల్ని డ్రాప్ బాక్స్లో వదిలి వెళ్ళగానే ఆ డ్రాప్ బాక్స్కి ఫిక్స్ చేసిన అలారం ఆన్ అయ్యి బాక్స్లో ఎవరో తమ పిల్లల్ని వదిలి వెళ్ళారని జాంగ్ రాక్ లీకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఈ అలారం మోగిన పది సెకండ్ల లోపు ఎవరో ఒకరు ఆ పిల్లల్ని అక్కడి నుండి తీసి వారిని అనాథ శరణాలయానికి లేదా వేరే ఎవరికైనా దత్తతకు ఇస్తారు. ఈ డ్రాప్ బాక్స్ని జాంగ్ రాక్ లీ రెండు వేల తొమ్మిదిలో మొదలుపెట్టారు. అప్పటి నుండి ఆయన పదహారు వందల మంది పిల్లల్ని కాపాడారు. అదే ఈ డ్రాప్ బాక్స్ లేకపోయి ఉంటే తమ పిల్లలు అందరూ రోడ్ల మీద చెత్త కుప్పల పాలు అయ్యేవారు. ఈ డ్రాప్ బాక్స్ ఇంకో సక్సెస్ ఏమిటి అంటే డ్రాప్ బాక్స్లో తమ పిల్లల్ని వదిలిపెట్టిన వాళ్ళల్లో ముప్పై శాతం మంది తమ పిల్లల్ని తిరిగి తమ వద్దకే తీసుకొచ్చుకున్నారు. ఇంకా పాస్టర్ జాంగ్ రాక్ లీ ఎంతోమంది తల్లులకు కౌన్సిలింగ్ ఇచ్చి తమ పిల్లల్ని తామే పెంచుకునేలా సహాయం చేశారు. ఈ డ్రాప్ బాక్స్ ఐడియాకి ఇన్స్పిరేషన్ ఎక్కడ నుండి వచ్చింది అని అడిగితే జాంగ్ రాక్ లీ ఈ ఇన్స్పిరేషన్కి కారణం తన కొడుకు అని అంటాడు. పాస్టర్ జాంగ్ రాక్ లీ కొడుకు పుట్టుకతోనే వికలాంగుడు. ఇంకా పద్నాలుగు సంవత్సరాల పాటు హాస్పిటల్లోనే ఉండి వచ్చాడు. ఆ టైంలో పాస్టర్ జాంగ్కి కొరియాలో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పిల్లల్ని పెంచడం చాలా కష్టమని తెలిసింది. అదే టైంలో ఆయనకు తెలిసిన విషయం కొరియాలో సింగిల్ మదర్స్కి పిల్లల పెంపకం చాలా కష్టం, అందుకే తమ పిల్లల్ని రోడ్ల మీద వదిలేస్తున్నారని ఆయనకి తెలిసింది. అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఇంకా సమాజంలో మార్పు తేవడానికి పాస్టర్ జాంగ్ రాక్ లీ ఎంచుకున్న మార్గమే drop box. Pastor Jong Rak Lee తన డ్రాప్ బాక్స్ ద్వారా ఇంకా ఎంతోమంది పిల్లల్ని కాపాడాలని కోరుకుందాము. ఇంకా మీకు తెలిసిన జాంగ్ రాక్ లీ లాంటి వాళ్ళ గురించి కామెంట్స్లో మర్చిపోకుండా మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.